వినాయక చవితి సందర్భంగా దరియాలతిప్పలో ఉన్న కొంతమంది పేద ప్రజలకు నిత్యావసర వస్తువులు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అధ్యక్షుడు అర్ధాని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. Puducherry ప్రభుత్వం యానంలో ఉన్న అందరికీ రేషన్ కూడా ఇవ్వట్లేదు. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే పథకాలన్నీ ఆగిపోవడం సిగ్గుచేటని వారు ఎద్దేవా చేశారు. ప్రభుత్వం యానం ప్రజల పట్ల నిర్లక్ష్యం చూపుతుందన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మల్లం చిన్న గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దినేష్ గారికి, అలాగే ఆదిమూర్తి గారికి, అలాగే శివ గారికి, అలాగే మా చక్కల అరుణ్ కుమార్ గారికి అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు దరియాలతిప్పలో మల్లం చిన్న గారు ఎప్పుడు కనిపించినా సరే, మీరు మా గ్రామంలో చాలామంది చాలా నిరుపేదలు ఉన్నారు, నిరుపేదలకు మీరు చాలా ఇబ్బందులు ఉన్న మనుషులు చాలామంది ఉన్నారు, ఏదో కార్యక్రమం మీరు చేయాలని చెప్పేసి చిన్నగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. దరియాలతిప్ప గ్రామంలో ఎప్పుడు కనిపించినా ఏ విధంగా మాట్లాడుకున్నా సరే చిన్న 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 వాళ్ళు చాలామంది, కొంతమంది పూటకు కూడా గళ్ళలేని వాళ్ళు కూడా మనుషులు ఉన్నారు. అలాంటి వాళ్ళకి మనం సాయం చేయాలి అని చెప్పేసి కార్యక్రమం ఎప్పటి నుంచో అంటున్నారు. ఇవాళ ఈ దరియాలతిప్ప గ్రామంలో ఏదైతే ఇదే కాదు, దరియాలతిప్ప గ్రామానికి ఎప్పుడూ కూడా యానానికి మంచి ఏ కార్యక్రమం చేయాలన్నా సరే మెల్లం చిన్నగారు కానీ ఈ గ్రామస్తులు కానీ ఏది రాజకీయంగా కానీ దేనికైనా సరే దరియాలతిప్ప గ్రామం నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి అందుకని ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ సామాగ్రి అంతా కూడా పంపిణీ చేయాలనే ఉద్దేశంతో చిన్నగారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అదేవిధంగా ఇదే కాదు, ఇంకా వేరే కార్యక్రమాలు ఏదైనా ఉంటే కనుక మా దృష్టికి తీసుకొస్తే కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అన్ని విధాలా మేము సహకరిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన కాంగ్రెస్ నాయకులు కాటంశెట్టి రామ్మూర్తి గారు, అలాగే మెల్లం చిన్న గారు, తిరుకోట ఆదిమూర్తి గారు కానీ, అలాగే చక్కల అరుణ్ కుమార్ గారు, అలాగే ఇక్కడ ఉన్న శివ గారు, ఇక్కడ పెద్దల సమక్షంలో మనకి చెప్పడం జరిగింది ఏంటంటే, అండి దరియాలతిప్ప గ్రామంలో చాలా పూర్ పీపుల్స్ ఉన్నారు, మనం ఇవ్వాలండి అనే ఉద్దేశంతో. ఇదివరకు ఒకప్పుడు రేషన్ ఇచ్చేవారు, ఆంధ్ర అంతా మన యానం చూసేది ఏంటి, యానంలో రేషన్ కార్డు ఉంటే చాలరా బాబు బ్రతికేచ్చనే పరిస్థితి ఉండేది. ఈ రోజు మనం ఆంధ్ర వైపు చూస్తున్నాం, అక్కడ ఉన్న స్కీమ్స్ కానీ, పిల్లలకి ఇచ్చే చదువుల విషయంలో కానీ, ఇచ్చే రేషన్స్ కానీ అన్ని రకాలుగా కూడా అక్కడ అభివృద్ధి చెందింది. ఇవన్నీ మార్పు రావాలి, ప్రభుత్వం పట్ల చాలా నిర్లక్ష్యత ప్రజల మీద వహిస్తుందనే ఉద్దేశంతో మనం ఇలాంటి కార్యక్రమాల మీద చేస్తున్నాం. అంటే చేతకాని ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం వల్లే మనం పేదలకి ఇలా ఇచ్చే పరిస్థితి ఉండేది. ఈ రోజు ఇల్లు పట్టాలు కానీ అవి కానీ ఏది కూడా లేదు అసలు, మన ప్రభుత్వం నుంచి ఏమీ లేదు. మనం కూడా ఏంటంటే రేపొద్దున మళ్ళీ ఫ్యూచర్ లో వచ్చే 2026లో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మళ్ళీ ఆంధ్రాయే మళ్ళీ యానం చూసే విధంగా మనం చేయగలగాలనే ఉద్దేశంతోనే మేము చేసే కార్యక్రమాలన్నీ కూడా. ఎలక్షన్ వస్తుందని మేము చేయట్లేదమ్మా, మేము ముందు నుంచి కూడా మనం అక్కడ కూడా మన పక్కింటి వాళ్ళు కూడా మన చిన్నగా చెప్పినప్పుడు కూడా వస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే ఓవరాల్ గా యానం అంతా కూడా భ్రష్టుగా పట్టిపోయింది. అసలు ఆరోగ్యం ఎవరికైనా ఎంత బాగుంటుంటే సొంత డబ్బులతో చేయించుకునే పరిస్థితి ఈ రోజు, అవునా? అందుకని చెప్పి మనం ఇలాంటి కార్యక్రమాలు ఏంటంటే ప్రభుత్వానికి సిగ్గు వస్తుందని చెప్పి పేదవాళ్ళకి అట్లీస్ట్ ఒక రేషన్ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది. అట్లీస్ట్ ఏదో స్కీమ్స్ పిల్లలు చదువుకోవడానికి కూడా సరైన స్కాలర్షిప్లు కూడా 1000 1500 ఇస్తున్నారు, పక్కన గవర్నమెంట్ చూస్తుంటే 15,000 ఇస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పి మన పేదవాళ్ళందరికీ కూడా ఏదో మేము ఇచ్చింది మీ శాశ్వతారని కాదు, అట్లీస్ట్ గవర్నమెంట్ కి ప్రభుత్వానికి బుద్ధి వస్తుందనే ఉద్దేశంతో ఇలాంటి చిన్న చిన్న స్వచ్ఛంద కార్యక్రమాలు యానం కాంగ్రెస్ పార్టీ నుంచి చేస్తున్నాం. మేము అందరికీ ఇవ్వకపోయినా లేకపోతే చాలా మంది విమర్శలు ఇస్తున్నారు, ఏమైపోయారు ఇప్పుడే వచ్చారా ఏంటని చెప్పేసి రకరకాల విమర్శలు ఇస్తున్నారు. వాళ్ళు అందుకంటే పని పాట లేకుండా వాళ్ళు ఏదో కూర్చుని మాట్లాడుతున్నారు. వచ్చి వాళ్ళు ఒకరికి ఒక రూపాయి ఖర్చు పెట్టి సాయం చేయమనంటే మాట్లాడే పనికి మనం చెప్తున్నాను, వచ్చి సాయం చేయమని వాళ్ళు వంతు. ఇప్పుడు ఒకరు చేస్తున్నారు కదా, మీరు విమర్శించొద్దు, మీరు చేయండి, ఎంతవరకు చేస్తారు, ఎంతమంది వస్తారో అందరూ చేయండి, పేదలు చేయండి. ఈ రోజు చాలా మంది ఉన్నారు కదా, బిల్గేట్స్ చాలా మంది చేస్తే దాన్ని బట్టి తెలుస్తుంది తప్ప కామెంట్లు చేయొద్దని, ఎవరి సహాయం వాళ్ళు చేయమని చెప్పి ఏ విధంగా పేద ప్రజలకే ఏ పార్టీ వస్తే సపోర్ట్ అవుతుంది అనేది యానం ప్రజలందరూ తెలుసు. ఇప్పటివరకు ఏ పార్టీలో అభివృద్ధి అయింది అనేది. ఆ ఉద్దేశంతోనే మేము ఇలా స్వచ్ఛంద కార్యక్రమం చేస్తున్నాం. అలాగే ఆదిమూర్తి గారు కానీ, చిన్న గారు కానీ, చక్రవర్తి గారు, రామ్మూర్తి గారు, మేము అందరం కూడా ఈ టీం అందరూ కూడా మేము అందరూ ఎందుకు కష్టపడుతున్నాం అంటే ప్రజలకి ఏదో సర్వీస్ చేయాలి, ప్రజల పట్ల బాగా ఇబ్బందులు పడుతున్నారు ఉద్దేశంతో మేము చేస్తున్నాం.
వనిత
అండ్ ఆదిమూర్తి గారు ఎవరు?
అలా చూడండి, ఫోటో చూడండి. తల్లి
చేద్దాం.
సరే ఫోటో చూడండి. పండియారా ఓకేనా?
ఇంకోటి ఎవరో ఒకరు తీసుకోండి.
మీరు ఇద్దరు అనుకోండి.
ఇలా ఇలా స్ప్రెడ్ అవుంది సార్.